Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు మంగళగిరిలోని మంగళగిరి పట్టు శారీస్ని అయితే చూపిస్తాం కదండి మన ఛానల్లో ఎక్కువగా. ఫర్ the first time విజయవాడలో మంగళగిరి పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి చిల్లపల్లి స్వీవర్లి. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, అట్లానే మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, అట్లనే కంచి పట్టు శారీస్, అన్ని వెరైటీస్ కూడా లభిస్తాయండి.
మంగళగిరి పట్టు శారీస్ కోసం విజయవాడ నుంచి మంగళగిరి వరకు వెళ్ళే పని లేకుండా ఇప్పుడు మనకు విజయవాడలోనే ఆప్షన్ అయితే ఉందండి. అలానే విజయవాడ సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నా కూడా వన్స్ తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Vijayawada Bandar road opposite A convention అండి, చిల్లపల్లి శ్రీవర్లి. డిస్క్రిప్షన్లో కూడా నేను అడ్రస్ అలానే లొకేషన్ అనేది యాడ్ చేస్తాను. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అన్న ఆప్షన్ అయితే ఉందండి. సో మీరు షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్, అది మంగళగిరి పట్టు కానీ ఫ్యాన్సీ కానీ డ్రెస్ మెటీరియల్స్ ఏవి కావాలన్నా పర్చేస్ అయితే చేయొచ్చండి. ఈ వీడియోలో మంగళగిరిలోని కొన్ని పట్టు శారీస్ని అయితే లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, నమస్తే. Welcome to Chillapalli Weaverly, Vijayawada A convention ఎదురుగా బందర్ రోడ్. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను చూపించబోయే మంగళగిరిలో వెరైటీస్ అండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో స్టార్టింగ్ శారీ వచ్చేసి bright colour sari, Mangalagiri checks ప్యాటర్న్లో విత్ కంచి బోర్డర్ స్టైల్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా. దీని ప్రైస్ ఎంతో అనుకుంటారేమో, 4500 అండి. ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకు వస్తుంది. సో శారీ చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్ పళ్ళు విత్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు వచ్చేస్తుంది కంప్లీట్గా. ఇది వచ్చేపాటికి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, గిఫ్టింగ్కి కానీ మీరే కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. మంగళగిరి పట్టు అంటే తెలిసిందే కదా అండి మీకు, ఎంత బాగుంటుందో దాన్ని రాయల్టీ కట్టుకున్న తర్వాత. సో దీంట్లో చాలా అయితే మోడల్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. డార్క్ గ్రీన్ ఉంది, మంచి బ్లూ, neon yellow. So వీటిలో ఇవే కలర్స్ కాదండి, ఇంకా చాలా చాలా కలర్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి చిల్లపల్లి వీవర్లీ ఏ కన్వెన్షన్ ఎదురుగా బందర్ రోడ్ అండి. సో స్క్రీన్ మీద మన నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ కాల్ కూడా చేయొచ్చు. మంగళగిరిలోనే ఇప్పటివరకు చెక్స్ చూపించాను కదా, దాంట్లోనే ముగ్గు టైప్లో వచ్చిందనమాట. ఇదంతా జరీ వీవింగ్, ఎంత బాగుందోనండి. చిన్న వాళ్ళు అంటే 20+ ఏజ్ వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట ఈ డిజైన్స్ ఇవన్నీ. వీటిల్లోనే ఇంకా మనకి వేరే మోడల్ కూడా, అంటే గట్టి నేత శారీస్ అంటాం కదండి, పెద్దవాళ్ళు చాలా బాగా కడతారు ఈ శారీస్, వాళ్ళ కోసమే మెయిన్ రెడీ చేయించినవి. దట్టు ఇప్పుడు ఈ బోర్డర్ మనకి బాగా ట్రెండ్ అయింది సోషల్ మీడియా అంతా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా కడుతున్నారు ఈ కలర్, ఈ బోర్డర్ శారీస్. సో గట్టినైతే శారీ అండి. శారీ అంతా మనకు వచ్చేసి డ్యూయల్ షేడ్ వస్తుంది, బోర్డర్లో కూడా డ్యూయల్ షేడే వస్తుంది మిడిల్ పార్ట్ మనకి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. శారీని శారీ లాగే కాదు, మీరు లంగాలా కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే లెహెంగాకి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది శారీ. దీని కాస్ట్ ఒకసారి చూపిస్తాను చూడండి. దీని కాస్ట్ వచ్చేపటికి మనకి 4950 రూపీస్ పడుతుంది. వీటిల్లో నేను ఒక 4 కలర్స్ మీకు చూపించాలని తీసుకొచ్చాను, కానీ మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో, అన్ని బ్రైట్ కలర్సే తీసుకొచ్చాను. మీకు వీటిల్లో ఇంకా వేరే ఆప్షన్ ఏమన్నా కావాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. వీటిల్లో చాలా చాలా కలెక్షన్ అవన్నీ చూడగలుగుతారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది, రెడీ టు డిస్పాచ్ అన్నట్టుందండి. సో ఒకసారి మన స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి చిల్లపల్లి వీవర్లీ ఏ కన్వెన్షన్ ఎదురుగా బందర్ రోడ్. వీటిల్లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. సో శారీస్ ఇవి కాస్ట్ చెప్పలేదు కదా అండి మీకు, నేను కాస్ట్ చెప్తాను. సో శారీ కాస్ట్ వచ్చేపాటికి 4150 పడుతుందండి. సో ముగ్గు డిజైన్ వచ్చేసింది అనమాట. అసలు ఎంత బాగున్నాయో శారీస్ ఇవి. దీనిలో ఈ కలర్ అయితే పర్టికులర్ చాలా బాగుంది. ఏ ఏజ్ గ్రూప్ అయినా ఏ స్కిన్ టోన్ అయినా కానీ చాలా నీట్గా సూట్ అవుతుంది అనమాట. సో వీటిల్లో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ నేను తీసుకొచ్చిన ఐటమ్ వచ్చేసి మంగళగిరి మీద ప్రింటెడ్ శారీస్ అండి. ప్రింటెడ్ అంటే ఆల్మోస్ట్ శారీ అంతా ప్రింట్ వస్తుంది అనుకుంటారేమో, శారీ అంతా కాదు, ఓన్లీ బార్డర్ పార్ట్లో. ఈ శారీ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఒక్కసారి దగ్గర నుంచి చూడండి. ఈ పార్ట్ వరకు ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇదంతా మనకి చెక్స్ వస్తాయి, చిన్న నైజాం బార్డర్ వస్తుంది. ఈ ప్లెయిన్ పార్ట్లోనే మనం ప్రింటింగ్ చేయించామండి. సో బ్యూటిఫుల్గా ఉంది కదా ప్రింటింగ్, టూ సైడ్స్ కూడా సేమ్ ప్రింటింగ్ వస్తుంది. సో ఎంత క్లాసీగా ఉందంటే అంత బాగుంది.
That English colour. ఎంత నీట్గా కనిపిస్తుందో శారీ. దీని పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ పళ్ళు. శారీ నేను ప్రాపర్గా ఓపెన్ చేయలేకపోతున్నాను, కానీ మీరు మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇది బ్లౌజ్. దానికి వాట్సాప్ ఏం చేశారంటే కనుక మా టీం మీకు ప్రాపర్గా ఓపెన్ చేసి దాన్ని డీటెయిలింగ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. వీటిల్లో నేను ఈ వీడియోకి ఒక 4 కలర్స్ తీసుకొచ్చాను అంతే. వీటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. వీటిల్లో మీకు కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. సేమ్ ప్రింటింగ్లో మనం కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాం. ఇంకా వేరే వేరే ప్రింట్స్లో మన దగ్గర వేరే వేరే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ ఒక్కసారి చెప్తాను చూడండి, 3150 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఎవరు మిస్ కాకండి. ప్రింటెడ్ శారీస్ చూసాం కదా అండి, ఇప్పుడు వర్క్ శారీస్ చూద్దాం. వర్క్ అంటే స్టోన్ వర్క్, చెమ్కీ వర్క్ అలాంటివి కాదు, థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్గా న్యాచురల్గా థ్రెడ్ వర్క్. అసలు శారీ ఎంత సూపర్గా కనిపిస్తుంది అంటే దాని వర్క్ ఇంకా బాగా హైలైట్ అవుతుంది. బార్డర్ అంతా మనకి స్కాల్ప్ బార్డర్ వచ్చేసింది చూసారు కదా. వర్క్ ఇంకా బాగుందండి, అసలు ఎంత నీట్గా ఉందో థ్రెడ్ వర్క్. శారీ అంతా వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు రన్నింగ్ పళ్ళు విత్ టజల్స్ వస్తాయి. మీకు దీనికి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేపాటికి మీకు 3550 రూపీస్ పడుతుందండి. రెడ్ కలర్ శారీ, మొత్తం అంతా కట్ వర్క్ వస్తుంది. మీకు వర్క్ అంతా మీకు మ్యాటీ వర్క్ వస్తుందండి. ఇదంతా ప్యూర్ పట్టు, మంగళగిరి పట్టు మీద అక్కడక్కడ బుటాస్ కూడా మ్యాటీ వర్క్ వచ్చేసాయి. Scallop border. దీని కాస్ట్ వచ్చేపాటికి సేమ్ 3550. శారీస్ ఇవే కాదండి, నేను మరీ మరీ చెప్తున్నా, శారీస్ ఇవే కాదు, మన దగ్గర వీటిల్లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది. శారీ చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ కలర్, దానికి మ్యాటీ వర్క్, అసలు ఎంత ముద్దగా పడిందో వర్క్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్కి తగ్గట్టుగానే ప్లాన్ చేశారండి, ఎంత నీట్గా ఉందో చూసారా. దీని కాస్ట్ కూడా అలానే ఉంటుంది, 5850 రూపీస్ పడుతుందండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, మీకు పళ్ళు కూడా చాలా బాగుంటుంది. దానిలోనే ఇంకొక కలర్, అసలు ఎంత బాగుందోనండి. ఇదైతే ఒకసారి ఓపెన్ చేద్దాం. పళ్ళు ఇది ట్రెడిషనల్ పళ్ళు వచ్చేసింది, కనిపిస్తుంది కదా పళ్ళు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి యాజ్ యూజువల్గా. హ్యాండ్కి మీకు బుట్టాస్ అట్లా వస్తాయి. ఇవి రివర్స్లో ఫోల్డ్ చేశారు. ఇది సో సేమ్ కాస్ట్ వచ్చేపటికి 5850. సో వీటిలో ఏమైనా కావాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, ఆర్డర్ అయిన నెంబర్కి అయితే పింక్ చేసేసేయండి. సో మంగళగిరి పట్టులోనే పిన్ షిబోరి శారీస్ అని అంటారండి ఇవి. ఇది మన ఓన్ ప్రొడక్షన్ అండి, ఎక్కడా దొరకను కూడా దొరకదు. 100% గ్యారంటీతో చెప్తున్నాను నేను, ఎక్కడ అంటే అక్కడ దొరకదండి ఇది పిన్ డైయింగ్ షిబోరి. ఒకసారి దగ్గరగా వచ్చి చూసుకోవచ్చు మీరు. పిన్ చేసిన చోట మాత్రం డై పడదు, నార్మల్ అంతా చోట మీకు డై పడుతుంది. ఇది మేము వైట్ శారీ పంపించి ఇలా తయారు చేపిస్తాం. ఇది మన ఓన్ ప్రొడక్షన్. సో శారీ పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చేసి బ్రైట్ కలర్, బ్లౌజ్ కూడా సేమ్. శారీ అంతా బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చిందండి, ప్రింట్ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. ఎలా అయినా కానీ శారీని యూజ్ చేసుకోవచ్చు. అసలు చూసారు ఎంత బాగుందో శారీ, చాలా నీట్గా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేపాటికి 4950 రూపీస్ పడుతుందండి. పట్టు అండి, మీకు వాష్ చేసినా కానీ అదే షైనింగ్ ఉంటుంది. దానిలోనే కొంచెం మల్టీ కలర్స్ని యూజ్ చేసి ఇట్లా అసలు చాలా బాగుంది ఈ కలర్ అయితే. ఇది లైక్ మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చినట్టుందండి. శారీ కావాలనుకుంటే కనుక ఈజీగా గ్రాబ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో ఇది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇది ట్రయాంగిల్ షేప్లో వచ్చింది, జిగ్జాగ్ టైప్లో వచ్చింది, చాలా నీట్గా కనిపిస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి, మంచి మింట్ గ్రీన్, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మారిపోద్దండి, ఇది 5150 పడుతుంది దీని కాస్ట్ వచ్చేపటికి. దీనిలోనే చాలా డిజైన్స్ ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేసేయండి. ఒకసారి మన స్టోర్కి వచ్చే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే మీరు ఇంకా మంచి మంచి కలెక్షన్ని చూడగలుగుతారు. నియర్ బై దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఒకసారి స్టోర్కి రండి. వీటిలో చాలా కలెక్షన్ అయితే మన దగ్గర రెడీగా ఉంది, అవి కూడా చూడగలుగుతారు. సో ఇప్పటి వరకు చిన్న బార్డర్స్ చూసాం కదా, వీటిలోనే పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒక 2 పీసెస్ మీకు చూపించాలనుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేపాటికి 5950 పడుతుంది. వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, వన్ సైడ్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది. ప్రింట్ కూడా మంచిగా అనిపిస్తుందండి, చాలా బాగుంది, క్లాసీగా. చాలా మంది పేస్టల్ కలర్స్ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతాయి ఈ శారీస్. ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న పార్టీస్ అలా కూడా యూజ్ చేయొచ్చండి, చాలా బాగుంటాయి ఈ శారీస్. ఎంత నీట్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇవండి కలెక్షన్. వీటిలో ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ పింగ్ చేసేయండి. ఒక్కసారి మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి చిల్లపల్లి వివర్లి ఏకర్ నుంచి ఎదురుగా బందర్ రోడ్, విజయవాడ.